ఇక్కడ ఎవరికి వ్యక్తిగతంగా నీ మీద వ్యతిరేకత వ్యతిరేకత ఉండి అడగట్లేదు ఇదేమీ కూడా. ఎందుకంటే నువ్వు ఇప్పుడు దాకా మీడియా ముందుకు రాలేదు కాబట్టి చాలా Questions ఉండే కాబట్టి అందరిలో కూడా, so అదంతా కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అంతే.
Yeah, I know, I know, I know. Yeah yeah it's okay అండి. Thank you, bye.
ఇంకా ఇన్ని ఇన్ని రోజులుగా ఏదైతే నీ మీద ఎలిగేషన్స్ వచ్చాయో ఇదంతా అందరికీ, ప్రపంచానికి అందరికీ తెలిసిందే కదా. ఇన్ని రోజులుగా ఇలా బయటికి రాకుండా మీరు ఆ, లోపలే ఉండారు కదా, అంటే మీ ఇంట్లో ఉండారు, మీ మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఉంటున్నారు కదా.
అవునండి, యా యా
సో ఇంతకాలం దీన్ని ఈ పెయిన్ అయితే ఏ- ఎలా- ఏదైతే మీరు ఇప్పుడు దాకా ఫేస్ చేస్తారో దీన్ని ఎలా తీసుకుంటున్నారు మీరు అసలు?
తీసుకు సి, నేను I'm hyper sensitive person అండి. నాకు ఫస్ట్ ఇమీడియట్గా చాలా ఎఫెక్ట్ అయిపోతాను నేను. అండ్ ఆల్సో మనం చెయ్యని తప్పుకి వచ్చి ఇన్ని నిందలు వేస్తుంటే ఖచ్చితంగా ఆబ్వియస్లీ ఎవరికైనా బాధేస్తుంది. And I'm hyper sensitive person, so నాకు మరీ ఎక్కువ ఎఫెక్ట్ అయిపోద్ది.
Raj Tarun
నేను నేను మీకు చాలాసార్లు చెప్పాను, మీడియా ముందుకు వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మీ ముందు నాకు ఇంతమంది ఉంటేనే ఫస్ట్ నాకు భయం వేసేస్తుంటుంది. నాకు I'm introvert, నాకు ఎక్కువ మంది జనాలు ఉంటే కష్టం, షూటింగ్ తప్ప. లేకపోతే ప్రతిసారి నేను ఇది కూడా స్టేజ్ మీద చాలాసార్లు చెప్పాను, మీరు నా ముందు స్పీచ్లు ఏమైనా చూస్తే మీరు వింటారు, చూస్తే నా కాళ్ళు వణుకుతాయి మీ అందరినీ చూస్తే అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం, స్టేజ్ మీదే చాలాసార్లు చెప్పాను. I'm introvert, so నాకు నిజంగానే ఇంతమంది జనాలు, అండ్ అందుకే అన్నా కదా ఇట్టు కొట్టినప్పుడు కూడా ఇంతమంది రాలేదు, ఇప్పుడు వచ్చారు ఇంతమంది అని చెప్పి చూస్తే భయం వేస్తుంది నాకు.
Raj Tarun Raj Tarun
ఆ క్యూరియాసిటీ అనేది ఉంటుంది కదా.
Sir,
అసలు first of all keeping that aside for a while, me sneak peek ఏది ఉందో ఇప్పుడు మీరు what you have showcased us to us, it is fantastic.
yeah yeah
చాలా బాగుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంది.
thank you sir, thank you very much.
Looked very well. ఇందాక నుంచి మీరు చెప్తున్నట్టుగా జవహర్ రెడ్డి విజువల్స్ చాలా బాగున్నాయి.
Yeah,
and Ravikumar Chowdary effort అంతా కూడా దానిలో బాగా కనిపించింది. అండ్ రఘుబాబు లాంటి స్టాల్వర్ట్ ఆర్టిస్ట్ దాంట్లో ఉండడం కూడా మీకు మంచి plus point. I wish you all the very best first of all, and I wish you great success on August second.
thank you sir, thank you very much, thanks a lot
The second important thing, ఇందులో ఇప్పుడు ఫస్ట్ లైఫ్లో సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి లావణ్య ప్రొజెక్ట్ చేసి లావ అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
sir.
ఈ ఈ మధ్యలో ఈ మధ్యలో
నాకు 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 ముప్పై రెండు ఏళ్ళు అండి. నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు ముప్పై రెండేళ్ళు.
ఎస్.
నా ముప్పై రెండవ ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, వేల మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది.